అందరికీ నమస్కారం అండి. ఆ, సుందరకాండ వినాయక చవితి రోజున ఆగస్ట్ ట్వంటీ సెవెంత్ రిలీజ్ అవుతుంది. సో ఇది ఒక మంచి ఫ్యామిలీ అండ్ లవ్ స్టోరీ అండి. సో ఫ్యామిలీ అంతా హ్యాపీగా వెళ్ళి ఒక టూ అవర్స్ ఒక మంచి entertainment చిత్రం చూసిన ఒక ఫీలింగ్ వస్తుంది డెఫినెట్గా. అండ్ ఈ సినిమాకి సంతోష్, గౌతమ్ అండ్ రాకేష్ ప్రొడ్యూసర్స్ అండి. అండ్ అలాగే ఆ, శ్రీదేవి గారు, వీర్తి ఆ, చేస్తున్నారు. అలాగే నరేష్ గారు, ఆ, రూపలక్ష్మి గారు, అజయ్, సత్య, అభినవ్ గోమఠం, ఇలా ఎంతో అందరికీ ఆ, బాగా తెలిసిన యాక్టర్స్ ఉన్నారు. అండ్ డెఫినెట్గా నేను ఎప్పుడు చేసినా సరే ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ సినిమా చేస్తుంటాను. సో డెఫినెట్గా లవ్ స్టోరీ అయినా సరే దాంట్లో ఒక కొత్తదనం అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా మీరందరూ హ్యాపీగా పండగ రోజు ప- పూజలు చేసుకొని థియేటర్కి వెళ్ళి ఈ సినిమా ఫ్యామిలీతో హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. సో మీరందరూ చూస్తారని ఆశిస్తున్నాను. Thank you అండి. ఏం లేదండి, ఆడియన్కి ఎంత టైం ఉంటుందో అంతే టైం తీసుకుంటాను నేను. ఆ టూ అవర్స్ నరేషన్లో నచ్చితే సినిమా చేస్తాను. బట్ ఏంటంటే ఇప్పుడు ఇంకొన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం, విజువల్గా కానీ ఆడియో పరంగా, స- సినిమా క్వాలిటీ పరంగా అంతకుముందు కంటే ఇప్పుడు ఇంకొన్ని ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటున్నాం అండి.
సార్, కొత్త డైరెక్టర్కి ఎవరికైనా అవకాశం ఇస్తున్నారా?
ఈ సినిమా కూడా కొత్త డైరెక్టర్ అండి, ఆ, వెంకటేష్ అనే అబ్బాయి. అతనిది ఇక్కడే పక్కన మిత్తిపాడు అబ్బాయిది. సో తను ఆల్మోస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి, తను యూఎస్లో మాస్టర్స్ చేశాక ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి నా దగ్గరే ఉన్నాడు అండి. సో తన ఫస్ట్ ఫిలిం, డెఫినెట్గా ఫస్ట్ సినిమాకి చాలా బాగా తీశాడు. అండ్ డెఫినెట్గా మీరు అందరు చూసిన తర్వాత ఇంకా మీకు అర్థమవుతుంది.
నెక్స్ట్ మూవీ
ఇంకా ఏది ఆ, ఇంకా అనౌన్స్ చేయలేదు. సో త్వరలో ఈ
అంటే ఫ్యామిలీ entertainment గా చెప్పుకోవచ్చు.
ఈ cinema and family and love and మంచి రొమాంటిక్ కామెడీ కరెక్ట్గా చెప్పాలంటే.
ఆ పాత సుందరకాండ ఏమైనా ఇమిటేషన్ ఏమైనా ఉంటుందండి?
పా ఏం లేదండి, బేసిక్గా టైటిల్ ఒకటే సిమిలర్ టైటిల్. బట్ డెఫినెట్గా ఆ సినిమా మంచి పెద్ద బ్లాక్ బస్టర్. ఈ సినిమా కూడా మీ అందరికి ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను.